పీపుల్స్ ప్లాజాలో జరిగిన nursery melaకి వెళ్ళానండి నేను. మండే రోజు చివరి రోజు అని తెలిసింది. అందుకనే సరే ఒకసారి చూద్దాము, ఏమన్నా డిఫరెంట్ వెరైటీస్ మొక్కలు అవన్నీ ఏమన్నా పెట్టారేమో చూద్దామని వెళ్ళాను. ఇదివరకైతే రెగ్యులర్గా వెళ్ళేదాన్నండి nursery melaకి. కానీ మధ్యలో ఎప్పుడు కరోనాకి ముందు నుంచి ఒక త్రీ ఇయర్స్ వెళ్ళలేదండి. తర్వాత మళ్ళీ లాస్ట్ టైం కాకుండా అట్ లాస్ట్ టైం ఒకసారి వెళ్ళేసి వచ్చాను. అప్పుడే పెద్దగా ఏమీ లేవు, వెరైటీస్ అయితే ఏమీ కనిపించలేదు. ఎప్పుడు ఉన్న మొక్కలే ఉన్నాయి కాబట్టి నాకు కావాల్సినటువంటి పసుపు అవి నేనైతే కంపల్సరీ పసుపు కొనడానికైతే వెళ్తానండి. జస్ట్ సరదాగా అలా వెళ్ళొచ్చినట్టు ఉంటుంది, మేళా చూసి వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి వెళ్తాను. వెళ్ళినప్పుడు కంపల్సరీ పసుపు అయితే కొనుక్కొచ్చుకుంటాను. అయితే ఈ వీడియోలో మీకు స్టార్టింగ్లో కొంచెం చీకటి అలా కనబడింది కదా, నేను అదేంటో చెప్తాను మీకు. ఇప్పుడేమో నేను ఆ nursery melaకు వెళ్ళేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అలా అయ్యిందనమాట. అందుకనే షూట్ చేసినప్పుడు చూడండి ఇప్పుడు ఇలా వెలుతురుగా ఉంది. ఇవి చూడండి టేబుల్ ఆరెంజెస్, దాని మీద don't touch అని రాశారు. కానీ don't touch అని చూసి మరీ అవి టచ్ చేస్తున్నారండి. భలే నవ్వొచ్చింది నాకైతే అసలు. చూడండి, కంపల్సరీ అదే చెయ్యొద్దు అన్న పనిని చేసి తీరాలి, చేద్దాము అని అనిపించేలా అనిపిస్తుంది అన్నమాట. చూడండి ఆవిడ కూడా చూశారు, don't touch అనేది చూశారు. చూసి ఆవిడ కూడా పళ్ళను ముట్టుకున్నారనమాట. భలే నవ్వు వచ్చింది నాకైతే. సరే అని చెప్పి ఇలా అన్ని స్టాల్స్ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. కొన్ని కొన్ని అయితే బాగున్నాయి మొక్కలు, కొన్ని కొన్ని ఏంటంటే బాగున్నాయి. చూడండి మా రజనీ మా మా రజనీ ఎలా టచ్ చేసిందో చూడండి ఫ్రూట్స్. అయితే కొన్ని కొన్ని మొక్కలు అయితే బాగున్నాయి. చాలామంది వచ్చారండి కొనటానికైతే మాత్రం. అంటే చివరి రోజు రావటం మూలానేమో చాలామంది వచ్చారు. చాలా అంటే రేట్స్ కూడా ఏంటంటే ఎలాగో వెళ్ళిపోతున్నాం కదా స్టాల్స్ తీసేస్తున్నామని రీజనబుల్ రేట్స్కి అయితే ఇస్తున్నారు. ఇది నోని ఫ్రూట్ ప్లాంట్ అండి. నోని ఫ్రూట్స్ అదిగోండి చూడు ఉన్నాయి. అయితే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి ఈ నోని ఫ్రూట్స్ పెట్టుకోవటం మిద్దె మీద, ఎందుకంటే ఆ స్మెల్ అనేది నాకు నచ్చదు. సో తీసుకోలేదు, పెట్టలేదు. అయితే ఇక్కడ చూడండి ఈ స్టాల్లో ఇవి ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో ఇది ఈ వెరైటీస్ ఇవన్నీ నాకు పాట్స్లో వస్తాయండి. కానీ నేను ఏంటో వీడని చెప్పి రిమూవ్ చేసేస్తానమాట ఇవన్నీ, ఇలాంటి ప్లాంట్స్ అన్నీ. ఇక్కడేమో చూస్తే షాక్ అయ్యాను అసలు, ఇవి అమ్ముతున్నారు చాలామంది, చాలా కొంటున్నారు ఇవి. ఇదేంటి ఇలా కొనేస్తున్నారని చెప్పి అది ఇదిగోండి చూసారా కొంటున్నారనమాట. సరే ఇది ఇక్కడేమో బల్బ్స్ అమ్ముతున్నారు చూడండి.
అంటే lily flower lilies, some vari different varieties of lilies అలా బల్బ్స్ సేల్ చేస్తున్నారు. ఇదేమో ప్లాంట్ ఏమో డ్రైగా ఉంటుంది, వాటర్లో వేస్తే ఇలా గ్రీన్ ప్లాంట్ లాగా చేంజ్ అవుతుందన్నమాట. ఇదివరకు ఎప్పుడో నేను తీసుకున్నాను, మళ్ళీ మధ్యలో ఎందుకో తీసుకోలేదు, కానీ ఈసారి తీసుకోవాలనిపించింది, నేను కూడా తీసుకున్నాను. బాగుంటాయి ఇవి ప్లాంట్స్ అయితే బాగుంటాయి. మీ అబ్బాయి ఏదో చెప్తున్నాడు కానీ అర్థం కాలేదు, ఏదో హిందీలో చెప్తున్నాడు అనమాట వాళ్ళకి, పక్కన వాళ్ళకి. ప్లాంట్స్ అయితే బాగుంటాయి అన్నమాట, వాటర్లో వేసిన తర్వాత గ్రీన్ అవుతాయి. నేను త్రీ తీసుకున్నాను చూడండి. అయితే ఇక్కడ హనీ ఉంది చూడండి ఈ స్టాల్లో. నేను ప్రతిసారి వెళ్ళినప్పుడంతా డిఫరెంట్ టైప్స్ అంటే మూడు వెరైటీస్ తెచ్చుకుంటాను హనీ బాటిల్స్. నేను ఇంట్లో రెగ్యులర్గా వాడతానన్నమాట హనీ. అయితే అరకు వాళ్ళు పెట్టే స్టాల్ నాకు కనిపించలేదు ఈసారి, అందుకని నేను కొనలేదు. సో ఏ స్టాల్ దగ్గర చూసినా చాలామంది ఉన్నారు, ఎవరికి కావాల్సిన మొక్కలు వాళ్ళు కొంటున్నారండి, చాలా కొంటున్నారు. అంటే చివరి రోజు అవ్వటం అనేది నాకు అనిపించింది. చాలా వచ్చారు, మా చాలామంది కూడా వచ్చారనమాట కొనటానికి. ఈవినింగ్ ఎక్కువ వచ్చారు. ఇక్కడ చూడండి, ఇవేమో వాటర్ ఫౌంటైన్స్ అండి. నాకు ఎందుకో మంచిగా అనిపించినాయి, చాలా ఇంట్రెస్ట్గా కూడా అనిపించాయి అన్నమాట. సరే ఒకసారి చూద్దామని చెప్పి వీడియోస్ తీయటానికని చెప్పి అలా వెళ్ళాను. సరే ఇవన్నీ వెరైటీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో అసలు ఫౌంటైన్స్. ఇవి పర్టికులర్గా ఇంత క్లోజ్గా ఎందుకు తీసాను అని అంటే మోడల్ తెలుస్తుంది అండ్ ఏ వెరైటీ ఏంటి అనేది తెలుస్తుంది అని చెప్పి ఇంత క్లోజ్గా తీసానండి. నేను అంటే మేము ఈ మధ్య కొత్త ఇల్లు తీసుకున్నాము, ఆ ఇంట్లోకి ఒక వాటర్ ఫౌంటైన్ అనేది ప్లాన్ చేస్తున్నాము. సో ఏదన్నా నచ్చుతుందేమో అని చెప్పి కూడా ఇంట్రెస్ట్గా తీసానన్నమాట. ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాటి మీదకే కొంచెం ఎక్కువ ఫోకస్ చేస్తాం కదా, అలా అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎన్ని వెరైటీస్ అంటే నేను కాస్ట్ అయితే అడగలేదండి, ఎందుకంటే మనం కొనాలి అనుకున్నప్పుడు కాస్ట్ అడగొచ్చు కదా, లేదంటే రెఫరెన్స్ అంటే నాట్ అంటే విజిటింగ్ కార్డ్ అవి తీసుకుంటాం కాబట్టి ఎలా మనకు కావాల్సినప్పుడు కస్టమైజ్ చేసుకోవటము, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్నది తీసుకోవటము ఏదో అవుతుంది కాబట్టి నేను రేట్లు అయితే అడగలేదు. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది అనేది అయితే మనందరికీ తెలుసు. చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఎంత అంటే చాలా బాగున్నాయి. అప్పటికప్పుడు తీసుకోవాలన్నంత ఇదిగా ఉన్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు తీసుకోలేము కాబట్టి నేను అన్నీ జస్ట్ ఒక ఐడియా అనేది ఉంటుంది మనకి అని చెప్పి వీడియో అయితే షూట్ చేశానండి.
వాళ్ళ విజిటింగ్ కార్డుతో లేకపోతే ఏదో మనం ఇంకోసారి ఎక్కడైనా చూసినప్పుడు అబ్బా ఇది బాగుంది అనిపించేలాగా చూడండి. ఇదేమో మొత్తం రెడ్ సాయిల్తో చేసినటువంటివి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అసలు ఒక్కొక్క వాటర్ ఫౌంటైన్ లోపల ఉన్నటువంటివన్నీ డిఫరెంట్ టైప్స్ అని అన్నీ అండి. పాట్స్ కావచ్చు, బాటిల్స్ కావచ్చు, మన కుక్వేర్కి సంబంధించినవి కావచ్చు ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ దామోదర్ రెడ్డి గారు అని చెప్పి అంకుల్, నేను ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి ఈ అంకుల్ దగ్గర ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ ఈ అంకుల్ దగ్గరే పసుపు కొంటానన్నమాట. వాళ్ళ అబ్బాయి తను శశీందర్ రెడ్డి అని చెప్పి వాళ్ళ వాళ్ళ అబ్బాయి తిను. అంకుల్ అక్కడ లోపల కూర్చున్నారు చూడండి. అయితే పసుపు మాత్రం చాలా బాగుంటుందండి. వీళ్ళు న్యాచురల్గా పండిస్తారు, వాళ్ళు పండించింది వాళ్ళు అక్కడ అమ్ముతారనమాట. అయితే తను ఒక వెరై డిఫరెంట్ వెరైటీ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈవిడికి. ఏంటంటే అక్కడ అన్ని న్యాచురల్గా పండించినటువంటి పప్పు ధాన్యాలు కూడా అమ్ముతున్నారు. అండ్ ఇంకొకటి పసుపు ఆకులతోని ఒక పౌడర్ తయారు చేస్తారు. శశి చే చేతిలో ఉంది చూడండి, అదన్నమాట. అది లాస్ట్ ఇయర్ నేను తీసుకున్నాను. ఆ పౌడర్ చాలా బాగుంటుంది. ఎన్నో రకాల ఆకులు కలిపి అది తయారు చేస్తారనమాట. అది తినాలి, తినటానికని చెప్పి వాడతారనమాట. నేను తెచ్చుకున్నాను, బాగుంది. అండ్ పసుపు కూడా నేను ఈసారి కేజీ తెచ్చుకున్నాను. ఎప్పుడు వాళ్ళ దగ్గరే తీసుకొచ్చుకుంటానన్నమాట. చాలా బాగుంటుంది. నాకు ఎవ్రీ టైం ఒక కేజీ తెచ్చుకుంటే సరిపోతుంది ఇంట్లోకి. సో అంకుల్ని కలిసినట్టు ఉంటుంది. అంటే శశి ఈరోజు చివరి లాస్ట్ డే మేడం ఎగ్జిబిషన్ అనేసరికి వెళ్ళానన్నమాట. అండ్ చూడండి ఎంతమంది ఉన్నారో. ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఎక్కువ వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. ఇవన్నీ బోన్సాయిలు అనమాట. బోన్సాయిలు అంటే బో ఎందుకు తీసాను బోన్సాయిలు అని కూడా ఇంత ఇంట్రెస్టెడ్గా అని అంటే, ఈ వీడియో తీసేటప్పటికి నేను కొన్ అంటే కొంచెం స్నాక్స్ తీసుకున్నాము. నేను మా రజని ఇద్దరం స్నాక్స్ తిన్నాము. ఆ స్నాక్స్ తిన్నప్పుడు నేను కెమెరా లెన్స్ దగ్గర ఆయిల్ ఏదో టచ్ అయినట్టుంది చూడండి, అందుకే మసక మసకగా కనబడుతుంది వీడియో. ఈ ఈ వీడియోలో ఉన్నటువంటి ఇవన్నీ ఈ బోన్సాయిలన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏజెస్ ఉన్నాయి. ఏజెస్ని బట్టి కాస్ట్ ఉంటుంది కాబట్టి అది మనకు తెలిసిన విషయమే. కొన్ని మాత్రం ఆ అబ్బాయి అంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాడు, ఒక్కొక్కరు త్రీ ఫోర్ అలా తీసుకెళ్తున్నారు. మాకు ఇంట్లోకి అవసరం అని చెప్పి నేను షూట్ చేశాను. చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఏజెస్, షేప్స్ అండ్ వాటి ఏజ్ని బట్టి కాస్ట్ కూడా ఉంటుంది. అది ఇది చూడండి, ఇలా ఒక ఐడియా ఉంటుంది మనకి అని చెప్పి నేను వీడియోస్ తీశాను. అంటే ఇండోర్ ప్లాంట్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి అనిపించింది అనమాట. బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇవి ఆక్సిజన్ ప్లాంట్స్. అట్లా కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే బాగున్నాయి, రీజనబుల్ రీజనబుల్గా కూడా ఇస్తున్నారనమాట. అండ్ ఇంకా చూడండి ఎంత బాగున్నాయో షేప్స్, అవి డిఫరెంట్ ఆకారాలు అన్నమాట. అయితే ఎంతమంది వచ్చారు చూడండి, కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారనమాట. నేను చూస్తున్నాను మెల్లిగా ఏంటి ఏం కనబడతాయి, ఏమన్నా వెరైటీస్ కనబడతాయేమో అని చెప్పి చూస్తే ఏమీ లేవండి, అన్నీ ఆల్రెడీ మన దగ్గర ఉన్న మొక్కలే ఉన్నాయి. ఏదో సరదాగా వెళ్ళటం కోసమే. ఇది చూడండి బోన్సాయ్ ఎంత బాగుందో. ఇది చూడండి బోన్సాయ్ చూడండి, చిన్న చిన్న పాట్స్లో. ఏజ్ ఏజ్ మాత్రం చాలా ఉంటుంది వీటికి, కాస్ట్ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఏజ్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవి మనం అంటే తయారు చేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తయారు చేసుకుంటున్నారు బోన్సాయి మొక్కల్ని. చాలా ఫోకస్ చేయాలి వాటి మీద. చూడండి చాలా బాగున్నాయి అన్నమాట, చాలా అందంగా కూడా ఉన్నాయి. మనకు కావాల్సినప్పుడు ఒక ఐడియా ఉంటుంది కొనుక్కోవటానికి. అండ్ అన్ని నర్సరీలు చూస్తూ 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 ఇక్కడ స్నేహ నర్సరీకి వచ్చామండి. అసలు ఎంత జనం ఉన్నారు చూడండి, అసలు పోటీ పడి తీసుకుంటున్నారు. వాళ్ళేమో స్టాల్ తీసేసేమో ఇదిలో ఉన్నారు. అన్నీ ట్రక్లోకి ఎక్కించారు చూడండి, వాళ్ళ ట్రేలు అవన్నీ, మొక్కలు ఉన్న ట్రేలు అవన్నీ వాళ్ళ ట్రక్లోకి ఎక్కించారు. కానీ వీళ్ళు బతిమలాడుకుంటున్నారు కిందున్నోళ్ళు, అవి తీయి బాబు మాకు కావాలి బాబు, మేము కొంటామంటున్నా కూడా మీరు ఇవ్వట్లేదు అని అంటుంటే కూడా లేదు మేడం ఇవ్వ ఇవి ఎక్కిచ్చేసాం ఇవ్వమంటున్నారనమాట. సో అక్కడ ఉన్న వాటిల్లో వాళ్ళు తీసుకున్న తర్వాత ఇంకేమన్నా కావాలి అని అంటే బలవంతంగా అడిగితే ఇస్తున్నారు. ఎంత రష్ ఉందో చూడండి, చూడండి ఎంత కొన్నారు, ఎంత ఒక్కొక్కళ్ళు ఎన్న అన్ని ఎన్ని కొన్నారో చూడండి. అదిగోండి అసలు ఫుల్ రష్ ఉందన్నమాట. నేను లోపలికి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడ్డాను, కానీ ఏదో ఏదోలాగా వెళ్ళి చూ ఇలా తీసానమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, సాప్లింగ్స్, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. అండ్ ఫ్లవర్ ప్లాంట్స్, చిన్న చిన్న మొక్కలు అన్నీ చాలా బాగున్నాయి. కొనేవాళ్ళు కొన్నారు. అయితే నేను మామూలుగా ఏదో విత్తనాలు తీ విత్తనాలు తీసుకున్నాను. నారు తీసుకుందామని వెళ్ళాను, కానీ నాకు అంత బాగా అనిపించలేదు, హెల్తీగా అనిపించలేదు. మా రజనీకి రోజ్ ప్లాంట్స్ కావాలని వెతుకుతుంది. త్రీ టైప్స్ అంటే త్రీ కలర్స్ Red, yellow, white three colours rose plants కావాలని నర్సరీస్ వెతుకుతుందనమాట. దాంతోపాటు నేను కూడా వెతకటం స్టార్ట్ చేశాను. ఎక్కడెక్కడ ఎక్కడ హెల్దీగా ఉన్నాయి చూడండి, అన్ని నర్సరీలో వెతుకుతుంది. ఎక్కడ హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్ అని చెప్పి ఇద్దరము చూస్తున్నాము. ఆ త్రీ రోజ్ ప్లాంట్స్ మాత్రం రజనీ తీసుకుంది. నేను రోజ్మేరీ ప్లాంట్ ఒకటి తీసుకున్నాను, పసుపు తీసుకున్నాను, రోజ్మేరీ ప్లాంట్స్ తీసుకున్నాను, అంతే. ఇంకేం తీసుకోలేదండి అసలు అక్కడ. సో జస్ట్ ఊరికే సరదాగా అలా వెళ్ళొచ్చినట్టు ఉంటుందని చెప్పి వెళ్ళాము. ఇదిగోండి రోజ్ ప్లాంట్స్ తీసుకుంటుంది. మొత్తానికి ఒక్క నర్సరీలో దొరికాయి, తీసేసుకున్నాము. ఎంత రష్ ఉంది చూడండి అసలు. ఎంత ఈవినింగ్ నేను స్టార్టింగ్లో వీడియో నైట్ అయిందని చెప్పాను కదా, అది యాక్చువల్గా మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. ఇది చూడండి, ఇది సారీ ఏదో ప్లాంట్ మర్చిపోయాను. అయితే బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. ఫ్రంట్ సైడ్ నుంచి వస్తే వీడియో తీసేవాళ్ళం. లాస్ట్కి వెళ్ళే ముందు చీకటి అయిపోయింది. సో అలా చీకటి అయిపోయింది కదా అని చెప్పి లాస్ట్కి ఇంటికి వెళ్ళే టైంలో ఎంట్రన్స్ వీడియో తీసామన్నమాట. అందుకనే మీకు లైటింగ్స్ ఆ వీడియో అదే అట్లా వచ్చింది. చూడండి, తంగేడు కూడా అమ్ముతున్నారు. మా తమ్ముడు అనేవాడు, చివరికి మీ మిద్దె తోట వాళ్ళు తంగేడు చెట్టు నర్సరీలో పెట్టి అమ్మినా కొంటారు అని నవ్వేవాడు. అలాగే అయ్యింది, తంగేడు చెట్టు కూడా అమ్ముతున్నారనమాట నర్సరీలో. చూడండి, ఇది స్పైసీస్ ఇవి. ఈ ఈ గార్డ్ ఈ ఈ స్టాల్లో అయితే బాగున్నాయి ఫ్రూట్ ప్లాంట్స్, అన్ని వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్లాంట్స్ కూడా హెల్తీగా ఉన్నాయి, బాగున్నాయి. కానీ నాకు అవసరం లేదు ఎక్కువ అని చెప్పి కొనలేదు. ఇదండి, ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఎన్ని కొంటున్నారు చూడండి. అసలు చాలామంది వచ్చారు. చా అసలు ఏజ్తో సంబంధం లేకుండా వచ్చారు చూడండి, ఎంతమంది ఉన్నారు, కొంటున్నారు. కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, కొని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. అదే మా రజనీ చూడండి, తన మళ్ళీ అక్కడికే వచ్చింది చూసారా. టేబుల్ ఆరెంజ్ అనేది బాగా నచ్చింది. అయితే బా ఇంత సరే కాస్ట్ అడుగుదామని చెప్పి ఒకసారి వెళ్ళానన్నమాట. అతన్ని అడగటానికని వెళ్ళాను. టూ మచ్ కాస్ట్ చెప్పాడు, six thousand or eight thousand చెప్పాడు. బాబోయ్, అంత పెట్టి మనం కొనే సిచ్యువేషన్ లేదు, కొన్ అంత కొన్నా మన దగ్గర రావవి, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడే వస్తాయి అలా అని చెప్పి తీసుకోలేదు. అండ్ ఇంట్రెస్ట్ కూడా లేదు, తీసుకునే ఇంట్రెస్ట్ కూడా లేదు. అయితే చూడండి, అది చూస్తానే ఉంది, ఎందుకు దానికి బాగా నచ్చినాయి అవి. చూస్తూ చూసి అడిగి రేట్ అడిగి వచ్చేసాం. అదొక్కటి మాత్రం రేట్ అడిగామన్నమాట నర్సరీలో. ఇంకా ఏవి అసలు రే రేట్ కనుక్కోలేదు, అడగలేదు. కామ్గా అన్నీ చూసుకున్నాము, వచ్చేసాము.
ఓకే అండి, మరి nursery mela చివరి రోజు కాబట్టి అన్నీ చూద్దామని చెప్పి వెళ్ళాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక వీడియో చూద్దాము. అంటే నెక్స్ట్ మళ్ళీ జాన్లో సారీ ఆగస్ట్లో ఉంటుంది. అప్పుడు వెళ్ళినప్పుడు చూద్దాం, ఏమన్నా డిఫరెంట్ వెరైటీస్ పెడతారేమో. బాయ్.